హలో అండి, ఈరోజు అయితే నేను అటుకుల మిక్చర్ అయితే చేస్తున్నా. చాలా ఈజీ అండ్ టేస్టీ. ముందు ఆయిల్ బాగా మరిగిన తర్వాత అందులో పల్లీలు వేసి బాగా వేయించుకోవాలి. కలర్ రాగానే తీసి పక్కన పెట్టుకోవాలి. అందులోనే పుట్నాలను కూడా వేసి వేయించుకోవాలి. ఇది ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అందులోనే కరివేపాకును కూడా వేయించుకోవాలి. కరివేపాకును వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అటుకులను వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత అవి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మిక్చర్ని వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. చాలా సింపుల్ అండి. మనమైతే అటుకులు వేయించుకున్నాం కదా, అందులో మనం ముందు పోపుగా పెట్టుకున్నవన్నీ కలుపుకోవాలి. అందులో ఒక 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అందులో లెమన్ సాల్ట్ కూడా, మెయిన్ లెమన్ సాల్ట్ వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe my channel.